జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ విజయవాడ గ్రామాలకి రచ్చగోడగా వరద జలాలు వచ్చినప్పుడు నిర్మించిన ఈ రక్షణ గోడ వద్ద మనం ఉన్నాం. ఇది ఇప్పుడు ఒక పార్క్ లాగా రివర్ ఫ్రంట్ పార్క్ అంటూ దీన్ని డెవలప్ చేశారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు అందంగా దీన్ని తీర్చిదిద్దారు. ఈ ప్రాంతాన్ని మనం ఒకసారి చూస్తున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రారంభించారు అనడానికి ఇక్కడ వాటికి సంబంధించిన వివరాలతో ఒక స్తూపాలని ఏర్పాటు చేశారు. ఇందులో విజయవాడ పద్మావతి ఘాట్ నుంచి కోట్ నగర్ వరకు గల కృష్ణానది ఎడమ వైపున ఉన్న వరద రక్షణ గోడ ఇది అని రాసింది. రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్లతో ఈ రక్షణ గోడను నిర్మించారు. దీన్ని పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీన్ని ప్రారంభించినట్లుగా ఇక్కడ ఉంది. దీన్ని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ అధికారులు చేపట్టారు. ఇది ఈ లంక గ్రామాలకు ఎంతో ఉపయోగపడిందని మనం చెప్పాలి. అలాగే ఇంకొక వైపును చూస్తే విజయవాడ కనకదుర్గమ్మ వారధి నుంచి కోటినగర్ వరకు కృష్ణానది ఎడమ వైపున ఉన్న వరద రక్షణ గోడ నిర్మాణానికి ఇది శంకుస్థాపన చేశారు. ఎప్పుడు? ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఒకటి, అంటే దాదాపు మూడు సంవత్సరాలు ఈ రక్షణ గోడ నిర్మాణం జరిగింది. దీని అంచనా పన్నెండు వేల రెండు వందల తొంభై లక్షలుగా అప్పట్లోనే నిర్ణయించారు. ప్రభుత్వం చేపట్టిన ఈ చర్య ప్రస్తుతం లంక గ్రామాలకి ఎంతో ఊరటనిస్తోంది. వాళ్ళకి వరద ముప్పు నుంచి ఇది పెద్ద రక్షణ కల్పించింది. ఒకసారి ఈ ప్రాంతాన్ని చూస్తే మనం స్పష్టంగా గమనించవచ్చు. ఈ రక్షణ కూడా మనకు వారధి బ్రిడ్జిలు ఉంటాయి. ఇవి కృష్ణానది ఒకవైపు నుంచి మరోవైపుకు, అంటే విజయనగరానికి అటు తాడేపల్లి వైపు, గుంటూరు జిల్లా వైపు లింక్ ఇచ్చే రహదారులుగా ఇవి ఉపయోగపడుతున్నాయి. వీటిని కూడా మీరు చూడొచ్చు. అలాగే కృష్ణానది flood protection wall phase two కొన్ని ఫేసులుగా దీన్ని నిర్మించారు. ఆ రక్షణ గోడను ఇప్పుడు మీరు స్పష్టంగా గమనించేదానికి ఒక అవకాశం ఉంది, చూడండి. అలాగే ప్రస్తుతం కృష్ణానదిలో వరద జలాలు ఏమీ లేవు. దీంతో ఈ నదీ ప్రాంతం అంతా నీరు లేకుండా కొంతమేర ఖాళీగా ఉంటుంది. దీంతో ఈ ప్రాంత ప్రజలు దీన్ని పెద్ద ఎత్తున బర్రెలతో నింపేశారు. వాళ్ళకి ఇది సిటీ కావడంతో తక్కువ ప్లేస్లో వాళ్ళ ఇండ్లు ఉంటాయి. ఈ నేపథ్యంలో వాళ్ళందరూ ఈ కృష్ణానదిని కూడా వారి అవసరాలు ఉపయోగించుకుంటున్నారు. ఇటు చూడండి, ఇవన్నీ ఒకరియే కాదు, ఈ బర్రెలన్నీ చాలామందివి. రెండు మూడు కూడా ఉన్నాయి, పది కూడా పెట్టుకున్నారు. వీటి ద్వారా వచ్చే పాలను అమ్ముకుని వాళ్ళు జీవన విధానం సాగిస్తున్నారు. ప్రజల జీవన విధానాలు ఎలా ఉంటాయో కూడా మీరు దీన్ని బట్టి గమనించవచ్చు. కొందరు ఈ కృష్ణానది నుంచి స్కూటర్ల ద్వారాతో ఇసుకను తీసుకెళ్తూ దాన్ని విక్రయించుకుని జీవనం సాగిస్తున్నారని కూడా పలువురు చెబుతున్నారు. అంటే ఈ నదిలో నీళ్లున్నా నీళ్లు లేకపోయినా ఇది ప్రజలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే దీన్ని సమీపంలోనే రివర్ ఫ్రంట్ పార్క్, అంటే ఒకప్పుడు ఇది విజయవాడ నగరానికి ప్రమాదకరంగా ఉన్నదాన్ని చాలా అందంగా తీర్చిదిద్దారు. అక్కడ ఇప్పుడు ప్రస్తుతం రివర్ ఫ్రంట్ పార్క్ ఉన్న ప్రాంతాన్ని ఫ్లడ్ ప్రొటెక్షన్ వాల్ ఫేజ్ టూగా నిర్మించారు. ఒకసారి మనం దాన్ని కూడా చూడొచ్చు. చాలా అందంగా తీర్చిదిద్దారు. మనం దీన్నే మహనీయుల విగ్రహాలతో నింపాలని కోరుకుంటున్నాం. తద్వారా తెలుగు జాతి ఔన్నత్యం ఎంతగానో పెరుగుతుందని మనం కోరుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ విజయవాడలోని ఈ లంక గ్రామాలకు రక్షణతో పాటు ఈ రక్షణ గోడలు ప్రజలకు రక్షణ ఇవ్వడమే గాక ఒక మంచి పార్క్ ఏర్పాటు కూడా ఇవి దోహదపడ్డాయి. విజయవాడకు ఈ పార్క్ రివర్ బండుగా రాబోయే రోజుల్లో ప్రసిద్ధి చెందాలని మనం కోరుకుందాం. ఇక్కడ మహనీయులని విగ్రహాలు ఏర్పాటు చేసేందుకు కూడా చాలా అనువైన ప్రాంతంగా ఉంది. ఇక్కడ చూడండి ఈ బర్రెలు, చాలామంది ప్రజలు వీటిని తమ ఇండ్ల వద్ద స్థలాభావంతో ఇక్కడ తీసుకొచ్చి ఏర్పాటు చేసుకున్నారు. కృష్ణానదిలో ఉన్న ఈ వారధి బ్రిడ్జీలు విజయవాడ వైపు, గుంటూరు జిల్లా వైపు నుంచి వచ్చి వెళ్ళడానికి వీలుగా వీటిని నిర్మించారు. వీటినే మనం చూస్తున్నాం. కృష్ణానదిలో వాటర్ కూడా ప్రస్తుతం లేదు. అంతా బర్రెలతో ఇక్కడ కూడా పశువులన్నింటినీ నిలిపి ఉపయోగించుకుంటున్నారు. ప్రజలకి ఏదో విధంగా ఇది నిత్యం ఉపయోగపడటం అందరికీ స్ఫూర్తిదాయకంగానే ఉంది. ఈ రచ్చన గోడలను కూడా చూడండి. ఇది ఫేజ్ త్రీలో మనం ఆ రచ్చన గోడని స్పష్టంగా గమనించవచ్చు. ఇది శాశ్వతమైన రక్షణ గోడ. ఈ గోడలకు కూడా పై ఎత్తు వరకు దాదాపు ఒక్క ఫీటు ఖాళీ మేరగా ఉండి వరద జలాలు ప్రవహిస్తున్న చరిత్ర కూడా ఉంది. వీటిని పొంగిపోయి రావడం అంటేనే అది ఇంకా అత్యంత తీవ్రమైన ప్రమాదం అని మనం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రక్షణ గోడలు బహుముఖంగా ఉపయోగపడుతున్నాయి.